Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఎప్పుడు ఒకే రకం బెండకాయ కర్రీ తింటే బోర్ కొడుతుంది కదా, ఈసారి bendakaya masala curry ఇలా నేను చూపించినట్లు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. రైస్, పూరి, పుల్కా, రోటీ దేంట్లోకైనా ఈ bendakaya masala curry చాలా టేస్ట్గా ఉంటుంది. చేసుకో కూడా చాలా సింపుల్. చూసేయండి. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు బెండకాయలను అయితే తీసుకున్నాను. ముందుగా బెండకాయలని ఫ్రెష్గా 2 టైమ్స్ కడిగి తడి లేకుండా మంచిగా క్లాత్ తోటైతే తుడుచుకోవాలి. వాటర్ ఉండడం వల్ల కర్రీ అనేది జిగురుగా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా సరే మనం బెండకాయ కర్రీ చేసేటప్పుడు అసలు తడి లేకుండా బెండకాయలు చక్కగా తుడుచుకుంటే జిగురు అనేది మనకు రాదు. వీలైనంత వరకు ఇలా బెండకాయలు మంచిగా క్లాత్తో తుడిచేసిన తర్వాత ఇలా నైఫ్ తోటి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి బెండకాయల్ని. ఒక్క బెండకాయలో 3 పార్ట్స్గా మనం అన్నీ ఇదే విధంగా బెండకాయ ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. ఇలా నేను ఒక 250 గ్రామ్ వరకు అయితే బెండకాయలు తీసుకున్నాను కదా, ఇలా అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, బెండకాయ కర్రీకి ముదురు బెండకాయల కంటే లేత బెండకాయలు ఉంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఒకే విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయల్ని 80% అయితే మంచిగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఇలా లైట్గా పై పైనే కలుపుకోవాలి, ఎక్కువగా కూడా కలపకూడదు. చూడండి, ఇలా పై పైనే మనం చక్కగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనం చక్కగా కలుపుకోవాలి. బెండకాయ కర్రీకి ఎప్పుడైనా మూత పెట్టకూడదు. మూత పెట్టడం వల్ల జిగురు అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇలా 80% మంచిగా కుక్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్ మనకు మిగిలిపోయింది కదా, ఇదే ఆయిల్లో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటి పెద్దది ఆనియన్ వీలైనంత వరకు సన్నగా కట్ చేసేసుకోవాలి, ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా ఆనియన్ మంచిగా దగ్గర పడేంత వరకు మనం మూత పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాల వరకు. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు ఆనియన్ అనేది చక్కగా మగ్గిపోతుంది, దగ్గర పడిపోయింది చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1.5 spoon chilli powder, 1 spoon salt, 1 spoon jeera dhaniya powder, 1 spoon garam masala ఇవి వేసేసుకొని ఈ మసాలా అంతా ఆనియన్కు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలి. ఈ వాటర్ పోసేసుకొని కూడా చక్కగా అంత బాగా మిక్స్ అయ్యే విధంగా మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు చిలికిన పెరుగునైతే తీసుకోవాలి. గడ్డ పెరుగు తీసుకోవద్దు. గడ్డ పెరుగునే మనం మంచిగా సాఫ్ట్గా చిలికిన తర్వాత ఆ పెరుగునైతే తీసేసుకొని ఇందులో పోసేసుకొని పెరుగు కూడా ఈ మసాలాలో బాగా కలిసే విధంగా 10 నిమిషాల వరకు అలాగే కలుపుకోవాలి. చూడండి, ఇలా మంచిగా చక్కగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ఫ్రై చేసిన బెండకాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఇందులో వేసేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ బెండకాయలకు మసాలా అంతా గ్రేవీ పట్టే విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. చూడండి, బెండకాయలు మంచిగా తుడవడం వల్ల జిగురు అనేది రాలేదు. అలాగే బెండకాయ కర్రీ చేసేటప్పుడు మూత ఎప్పుడు కూడా పెట్టొద్దు. మూత పెట్టడం వల్ల కూడా జిగురు అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా మనం చక్కగా కలుపుకొని 10 నిమిషాలు వదిలేసేయాలి. అలాగే మూత పెట్టేసి 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే మనకు బెండకాయ అనేది 100% అయితే కుక్ అయిపోతుంది. ఇలా మనం ఆయిల్ పైకి తేలేంత వరకు, ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మనం కర్రీని చక్కగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒకసారి మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కకు దించుకోవడమే. ఎంతో టేస్టీగా bendakaya masala curry రెడీ. చేసుకొని కూడా చాలా సింపుల్ అండి. ఇది రైస్లోకి, పూరి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏదో వచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఆన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. Thank you for watching. Bye.